Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని పల్లీలతో sweet ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా tasty గా ఉంటుంది. అయితే ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని పల్లీలను వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని పూర్తిగా పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసిన పల్లీలలో నుంచి 1 గ్లాస్ పల్లీలను తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి అదే గ్లాస్తో 1 గ్లాస్ వేడి పాలను వేసుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత అవి పూర్తిగా చల్లారిపోతాయండి. తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని ముందుగా వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ మరొకసారి మూత పెట్టుకొని మెత్తడి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్టును వేసుకోవాలి. ఈ విధంగా పల్లీల పేస్ట్ని వేసిన తర్వాత మంటను పూర్తిగా సిమ్ముల్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నప్పుడే కొంతసేపటికి మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. తర్వాత అందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు పాలు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఆ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి మనకి బెల్లం కొంచెం కొంచెం కరిగి ఫ్రై అవుతుందండి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి, 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మధ్య మధ్యలో నేతిని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి మరి కాస్త ఇది ఫ్రై అవుతుంది. అలాగే ప్యాన్ నుంచి కూడా సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా రెడీ అయిన sweet ని నెయ్యి రాసిన ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిని ఒక స్పూన్తో ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వీటిపై కొన్ని జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీనిని కట్ చేసుకొని ఇదే విధంగా తీసుకొని తినచ్చండి. లేదు అనుకుంటే దీనిని చిన్న చిన్న లడ్డూల్లా కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో tasty గా healthy గా సింపుల్గా తయారు చేసుకుని పల్లీలతో sweet రెడీ. దీనిని మనం చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెడీ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.